ప్రపంచ దేశాలు ఉపయోగించని ఈవీఎంలను నిషేధించాలి. ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచే బ్యాలెట్ పేపర్ విధానాన్ని ప్రవేశపెట్టాలి. రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి డిమాండ్. అనేక అపోహలు, అనుమానాలు, అక్రమాలు, అవకతవకలు సహా కుట్రలు, కుతంత్రాలు, మోసాలతో పాటు అడ్డదారుల్లో అక్రమ పద్ధతుల్లో తప్పుడు మార్గంలో గెలిచేందుకు కారణమవుతున్న పారదర్శకత, భద్రత సురక్షితం కాని ప్రపంచ దేశాలు సైతం ఉపయోగించని ఈవీఎంలను వెంటనే నిషేధించి ప్రజలు ప్రజాస్వామ్యం గెలిచే బ్యాలెట్ పేపర్ విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టాలని రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపకులు జాతీయ సమన్వయకర్త సంగటి మనోహర్ గౌరవ రాష్ట్రపతి సహా సుప్రీంకోర్టు భారత ఎన్నికల సంఘాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఈవీఎం వ్యతిరేకత జాతీయ ఉద్యమం కర్త ఆంధ్రప్రదేశ్ సమన్వయకర్త షేక్ కొమేరా, ప్రాంతీయ సమన్వయకర్త షేక్ అమీన్ పీరా, జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ ప్రముఖ బీసీ నాయకులు అవ్వరు మల్లికార్జున, రాయలసీమ ఎస్సీ ఎస్టీ మానవ హక్కుల వేదిక ప్రముఖ దళిత నాయకులు జేవి రమణ, ప్రముఖ అభ్యుదయవాది వైఎం ప్రతాప్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ కడప నగరంలోన దీనిని ప్రారంభించడం జరుగుతూ ఉంది. వాస్తవానికి నిన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరపడం వల్ల భారత ప్రజాస్వామ్యానికి తీరని అన్యాయం ఏర్పడుతుంది, తీరని ప్రమాదం కూడా ఏర్పడుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నా. లోగడ పంత రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ముందస్తు ఎన్నికల కాడి నుంచి ఈ ఈవీఎంల వ్యవస్థ వ్యవస్థ పైన వచ్చేసి ప్రజలకు, దేశ ప్రజలకు, మెజారిటీ ప్రజలకు అనేక అనుమానాలు, అపోహలు కలుగుతూ వస్తున్నటువంటి మాట వాస్తవం. నాటి ఏదైతే సౌత్ ఇండియాలో non ruled B J P state choose చేసుకొని ఈ యొక్క ఈవీఎంల అవకతవకలకు పాల్పడే విధంగా అప్పటి పెద్దలు దీనిని ఒక రూపకల్పన చేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు జరిగినటువంటి అనేక ఎన్నికలు దేశంలో వచ్చేసి అనేక రకాల ఎన్నికల, ఉప ఎన్నికలు కావచ్చు, శాసనసభ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, వీటల్లో వచ్చేసి మెజారిటీగా వారు అనుకున్నటువంటి రాష్ట్రాలలో, వారు అనుకున్నటువంటి స్థానాలలో, వాళ్ళ వాళ్ళు అనుకున్న విధంగా ఈ యొక్క ఎన్నికల ప్రహసనాన్ని, ఎన్నికల క్రతువును నిర్వహిస్తా పోతూ వచ్చిన పరిస్థితి. సో ఇవాళ దేశం ప్రపంచమంతా కూడా భారత్లో జరిగినటువంటి ఎన్నికలపైన ఒక ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి వారు కూడా స్పందిస్తున్నటువంటి పరిస్థితి. భారత్లో ఈ యొక్క ఈవీఎంలు ఎందుకు హ్యాక్ చేయొచ్చు, ఎందుకు ట్యాంపర్ చేయొచ్చు అన్నటువంటి అంశాలన్నిటిపైన కూడా నిపుణులు ఎవరైతే ఉన్నారో ఎక్స్పర్ట్స్, వారు ప్రతి క్షణము ప్రతి సందర్భము హెచ్చరిస్తున్నారు భారతదేశాన్ని. అయ్యా, భారతదేశము సురక్షితం కాదు ఈవీఎంలతో ఎన్నికలు జరిపేదానికి అని పదే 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 చెబుతూ వస్తూ ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా బాధ్యత కలిగినటువంటి భారత పౌరులు ఎవరైతే ఉన్నామో, పౌరులు సహా రాజకీయ పార్టీలు సహా పాలక వర్గాలు సహా లేదంటే కనుక రాజకీయ పార్టీలు సహా ఏ ఒక్కరు కూడా ఈ వీటిపైన ఏమి ఒక ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం కానీ స్పష్టమైనటువంటి వైఖరిని కానీ తీసుకున్నటువంటి దాఖలాలు చరిత్ర లేదు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అందుకోసంగానే ఇవాళ ప్రప్రథమంగా చరిత్రలో ఈ యొక్క ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమం అనేది మరో చారిత్రక పోరాటాన్ని తలపించబోతోంది. దేశంలో మరో చారిత్రక పోరాటానికి ఈవీఎంల వ్యతిరేక జాతీయ ఉద్యమం ఉద్యమం ద్వారా మరో చారిత్రక పోరాటానికి నాంది పలకబోతున్నాము. సో ఇది ఎవరికి రా నష్టం అంటే ముళ్ళొచ్చి ఆకు మీద పడినా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడినా ఆకుకే నష్టం. ఆకు ఆకు లాంటి వాళ్ళు ఎవరు అంటే కనుక అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలతో పాటు మహిళలు, ఇతర అణగారిన వర్గాలకే ఈవీఎంల వ్యవస్థతోటి నష్టం. ఈ ఈ వ్యవస్థ కొనసాగినంత కాలము ఈ వర్గాలు రాజ్యాధికారం అసలు దరిదాపు లేకుండా రాని పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా భారత ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటి వ్యవస్థ ఇక ఈవీఎంల వ్యవస్థ. అదేవిధంగా రాబోయే రోజుల్లో పెను ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంది ఈ వ్యవస్థతోటి. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో దేశంలో నూట నలభై పార్లమెంటు సీట్లలో వచ్చేసి అస్పష్టంగా నెల అస్పష్టత నెలకొని ఉంది. కౌంటింగ్కి తర్వాత వచ్చేసి ఎన్నికలు జరిగిన రోజుకి కౌంటింగ్కి డిఫరెన్సెస్ పొడచూపినాయి. ఆ డిఫరెన్సెస్ను నిగ్గు తేల్చాల్సినటువంటి భారత ఎన్నికల సంఘం నీళ్లు నములుతా ఉంది. ఏ ఒక్కరు కూడా బాధ్యత కలిగినటువంటి ఎంపీ కానీ, రాజకీయ పార్టీ కానీ, లేదంటే మరొకరు కానీ మరొకరు కానీ అయ్యా ఈ యొక్క నూట నలభై పార్లమెంటు సీట్ల సంగతి ఏంటి, దీని డిఫరెన్సెస్ వచ్చినాయి, ఎన్నికల రోజుకి కౌంటింగ్ రోజుకు తేడా వచ్చినాయి అని ఏ ఒక్కరు కూడా భారత ఎన్నికల సంఘాన్ని నిలదీసే పరిస్థితుల్లో లేరు. ఎందుకు లేరు అంటే ఈ రాజకీయ పార్టీలన్నీ అక్రమంగా నిధులు సమీకరించుకుంటున్నాయి. వాళ్ళ బండారము ఈ రా వీళ్ళ చేతిలో ఉంది. భారత ఎన్నికల సంఘం చేతిలో రాజకీయ పార్టీల చరిత్ర అంతా ఉన్న ఉంది కారణంగానే రాజకీయ పార్టీలు భారత ఎన్నికల సంఘం పైన మాట్లాడలేని పరిస్థితికి చేరుకున్నాయని చెప్పేసి కూడా నేను మీకు సవినయంగా మనవి చేస్తూ, ఇక ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమం అనేది ఇది మొత్తం భారతదేశానికి అంతా కూడా చుట్టుకోబోతుంది. ఆ చుట్టుకోబోయేదానికి కడప కడప గడప వచ్చేసి చారిత్రక సందర్భంగా ఈరోజు వచ్చేసి ఉండబోతుంది అని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తూ, ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపరే ముద్దు అని చెప్పేసి అనే నినాదంతో అనే ట్యాగ్ లైన్ తోటి ఈవీఎం వ్యతిరేక జాతీయ ఉద్యమానికి ఈరోజు అంకురార్పణ చేస్తున్నాం. ఈరోజు వచ్చేసి నాంది ప్రస్థానం పలుకుతున్నాం, శ్రీకారం చుడుతున్నాం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, మొన్నటికి మొన్న చివరిగా ఒక్కటి చెప్తాను. ఎన్నికలు అయిపోయిన అనంతరం వచ్చేసి ప్ర ప్రతిపక్ష పాత్రలోకి వెళ్ళిపోయిన జారుకున్నటువంటి వ్యక్తి ఈవీఎంల వల్లనే ఈవీఎంల పైన మాకు అపోహలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి అని చెప్పిన వ్యక్తి ఇవాళ మరి ఈవీఎంలకు వ్యతిరేకంగా మా లాంటి వాళ్ళ పోరాటం చేస్తున్నాం, మాతో కలిసి రండి, ఏమి అట్టరారనమాట. మళ్ళీ వాళ్ళకి వచ్చేసి గులాంగిరి చేస్తాం, వాంఛన్ నీ కాలు ముక్తాం అనే పద్ధతికి వెళ్తున్నారే తప్ప ఏ ఒక్కరు కూడా స్వచ్ఛందంగా స్వతహాగా ఇటువంటి ఉద్యమాలకు వచ్చేసి వెన్నుదన్నుగా నిలుస్తాం, ఇటువంటి ఉద్యమాలకు అండగా ఉందాం, ఇటువంటివి వచ్చేసి ప్రజాస్వామ్యానికి మంచివి కాదు, క్షేమకరం కాదు, ఆరోగ్యకరం కాదు అని చెప్పే పరిస్థితుల్లో లేరు ఇవాళ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు అని చెప్పేసి కూడా మేము మీకు తెలియజేసుకుంటూ, సో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని అన్ని స్థాయిలు కూడా తీసుకెళ్తామని.